బ్రేకప్ చేసుకుందాం అని చెప్పేసి అని అనుకుంటున్నాం.
ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా,
ఎక్కడున్నా సరే ఫ్యూచర్ అసలు నేను ఉండను కదా, ఇంకా
శిక్షంతా నాకే తప్పించుకోలేనే.
ఏడిచే ఓపిక అవన్నీ నశించింది.
నాలో ప్రాణమే పోయేంత శూన్యమే మిగిలి.
I mean mind disturb చేసుకొని మరి దానికి దీనికి నాకు ఉండాలనిపిస్తలేదు. నైని అక్క నువ్వు వదిలే అని చెప్పేసి అని అంటుంది. డైరెక్ట్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి నా తను.
గతము నేనే వదులుకున్నా అది నన్ను వదలదే.
ఆ పిల్ల ఛాన్స్ ఇయ్యట్లే, వంశీ కావాలి అని అంటుంది.
ఒక నా మా అంటే నాలుగు నెలల నుంచి కావచ్చు, నాలుగా మూడు నెలలు కూడా రెండు నెలలు కూడా అవుతలే కదా. మరి ఇప్పుడు ఏందిరా వంశీ, నాకు అర్థం కాదు. దా
నేను చెప్ అది అది నిజమా అబద్ధం అసలు అది ఏందో కూడా తెలుస్తలేదు.
తప్పుని ఒకసారి ఎక్స్క్యూజ్ చేస్తారు, పదే పదే ఎక్స్క్యూజ్ చేయరు అక్క. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దు ఒక తప్పుని. సో హాయ్ గైస్, వీడియో ఏంటి అని అంటే మీకు మీకు మీరెప్పుడు మళ్ళీ అట్లాంటిది రావద్దు అని ఎక్స్పెక్ట్ చేసింది. ప్లస్ నా లైఫ్లో కూడా అట్లాంటి ఇలాంటి రోజు ఒకటి వచ్చి మేము ముందుకు ఒక వీడియో పెడతామని చెప్పేసి అట్లా అనుకోలేదు. తను మంచిగానే ఉన్నాడు, నేను మంచిగానే ఉన్నా రిలేషన్లో. కొన్ని కొన్ని లొల్లిల వల్ల ఇప్పుడు ఏంటి అని అంటే బ్రేకప్ చేసుకుందాం అని చెప్పేసి అని అనుకుంటున్నాం.
ప్రాణంలో ప్రాణంగా మాటల్లో మౌనంగా చెబుతున్నా,
అంటే మార్నింగ్ అంతా మాట్లాడుకొని డిసిషన్ తీసేసుకున్నాము. క్లారిటీ వచ్చేసింది మాకు. అంటే ఇద్దరం ఇద్దరం రిలేషన్లో హ్యాపీగా లేము. ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల ఊకే లొల్లిలు అవుతున్నాయి. అది నా మైండ్లోకి నేను అర్థం చేసుకోవాలి అని నేను అనుకుంటున్నా, అది అవ్వట్లేదు. వాడు చెప్పాలనుకుంటుండు కానీ అవతల సంథింగ్ ఏదో ఏదో అవుతుంది. కానీ ఏం లేదు, ఇద్దరం అండర్స్టాండింగ్తోనే బ్రేకప్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం. సో ఈ బ్రేకప్ క్లారిటీ వీడియో నేను మీకొకటే కాదు, శ్రీప్రభ, మౌనికక్క, తర్వాతకి వంశీ వీరందరితో పోయి కూడా చెప్పేస్తా. ఎందుకనంటే శ్రీప్రభ నన్ను ట్రస్ట్ చేసి వీడు లవ్ చేస్తున్నా సరే నా చేతిలో పెట్టినాడు, నీకు ఓకే అన్నప్పుడే ఓకే చేయి అని చెప్పేసి చెప్పినాడు. సో శ్రీప్రభకు కూడా ముందు ఇప్పుడు పోయి చెప్తా కెమెరా ముందటనే. సో వంశీ, నేను ఒక నీకేం చెప్పాలి అని అనుకుంటున్నా అంటే, నువ్వు నన్ను చూసుకున్న రోజులు మంచిగానే చూసుకున్నావు, హ్యాపీగానే చూసుకున్నావు. నేను ఎక్కడ నేను బ్యాడ్ అని చెప్పేసి నీ క్యారెక్టర్గా నేను ఎప్పుడు అట్లా పోర్ట్రే చేయలేదు, అది నీకు తెలుసు. నాకు ఎప్పుడు అంటే నేను ఒక అన్కంఫర్ట్ జోన్లో ఉన్నా అంటే కంఫర్ట్ జోన్కి తీసుకోయేది వంశీ. సో అట్లాంటిది ఈ రోజు ఇట్లా వస్తుందంటే నువ్వు ఎక్కడున్నా సరే ఫ్యూచర్ అసలు నేను ఉండను కదా ఇంకా.
శిక్షంతా నాకే తప్పించుకోలేనే.
ఫ్యూచర్లో నీదేదో ఒక ఆప్షన్ వచ్చింది అనుకో, ఆమెతో కూడా నువ్వు మంచిగా హ్యాపీగా ఉండు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకో, హ్యాపీగా ఉండు అదే అని అనుకుంటున్నా. నువ్వు ఒక్కటి అట్లా పెడితే ఇది నా నా ఒక్క డెసిషన్తోనే అవుతుందని అనుకుంటారు.
నువ్వు కూడా ఎక్కడున్నా హ్యాపీగా ఉండు.
నువ్వు
నీ వీడియోస్ నువ్వు చేసుకో, నా వీడియోస్ నేను చేసుకుంటా.
సో ఇది కూడా అంటే మాట్లాడుకున్నాక ఓకే, ఇద్దరం ఒకటే ఫ్రేమ్లో లేకపోయినా సరే ఉన్నా సరే ఎవరి మీద ఎవరికి ఫీలింగ్స్ లేవు. నేను సపరేట్ వీడియోస్ చేసుకుంటాను, ఆయన సపరేట్ వీడియోస్ చేసుకుంటాడు. సో ఇది అనమాట. సో ఇప్పటికీ ఇంకా మేము అనే వాళ్ళ ఎస్ఆర్ టీంలో ఈ కపిల్ అనేది ఇంకా కనిపించదు మీకు,
బాధైనా ఏదైనా భారంగా దూరంగా వెళుతున్నా.
అంతే కదా వంశీ? అంటే చెప్పాలి అని చెప్పేసి చెప్పట్లేదు, ఏడుపు వస్తుంది, బాధ వస్తుంది. పొద్దున అంటే పొద్దునుండి ఈవినింగ్ వరకు లొల్లిలైనా ఏడ్చడం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ముందట ఏడుస్తే వీడు మళ్ళీ నేను ఏడుస్తున్నా కదా అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ నన్ను కంట్రోల్ చేసి వాడు కంట్రోల్ అయ్యి మళ్ళీ రిలేషన్ అని అనుకుంటాం. సో నాకు ఏడిచే ఓపిక అవన్నీ నశించింది.
నాలో ప్రాణమే పోయేంత శూన్యమే మిగిలి.
అంత డల్గుంటే నేనే ఏదో పోట్రే చేస్తున్నాను అనుకుంటారు వాళ్ళు.
ఏం లేదు. సో గైస్, ఇప్పటి నుండి లైక్ ఇండివిజువల్గానే వీడియోస్ చేసుకుంటాం. తను GULLY PORIS GULLY PORISలో చేసుకుంటుంది, నేను నా ఛానల్స్లో అన్న వాళ్ళ దాంట్లో ఉంటా. లైక్ నువ్వేంటంటే జాగ్రత్త చేసుకో వీడియోస్, నువ్వు కూడా ఏదైనా ఉంటే చెప్పు. పోయి విడిపోయినామని కాకుండా కూడా నార్మల్ ఏదైనా ఉన్నా కూడా చెప్పేసి. నీకు అప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలానే ఉంటా, ఫ్యూచర్లో కూడా అలానే ఉంటా. నా లైఫ్లోకి ఇంకొకరు వచ్చేది అనేది అయితే ఆప్షన్ లేదు ఎట్లయినా, అది ఫిక్స్. సో జాగ్రత్తగా ఉండు. నువ్వు ఏదో మెచ్యూరిటీ ఉంది నాకు, నేను ఏదో చేసేయగలను అనుకుంటావు, కానీ ఆలోచించుకొని మెల్ల నిదానంగా చేయి. ఏదో పెద్ద మనిషిలాగా ఏవి ఎక్కువ చేసుకొని తీసుకొని చేసుకోకు, అన్నీ నెత్తి మీద వేసుకోకు. ఫస్ట్ థింగ్ జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా చేసుకో, హ్యాపీగా ఉండు. నువ్వు కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పు, నా వల్ల ఉన్నా కూడా చెప్పు.
సరే పోదామా మరి మీ అన్న వాళ్ళ దగ్గరికి?
ఏంద్రా ఏంటరా?
అదే ఇవన్నీ ఆ కోమలి వల్ల వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అంతా లొల్లిలు అయినాయి కదా. అంటే ఆ పిల్లకి వంశీ అంటే చాలా ఇష్టం అంట, నన్ను వదిలే అని చెప్పేసి చెప్తుంది.
ఏంద్రా?
డైరెక్ట్ చెప్పినా కూడా ఈయన ఏంటంటే ఆ వదిలే అనే టాపిక్ని, అంటే ఇది పొద్దునుండి డిస్కస్ చేసినాము, ఆమె వదిలే నేను చూసుకుంటా నా ఫ్లాట్కి తీసుకొచ్చుకుంటాను ఆమె చెప్తుంది.
నా నుండి నా ప్రాణమే ఇలా జారుతోంది.
ఈయన ఏమంటున్నాడు, వదిలే అని ఆ పిల్ల అన్నది కాబట్టి నేను ఆ టాపిక్ డిస్కషన్ చేయకుండా మేమిద్దరం మీరు నేను లేనప్పుడు మీరు ఇద్దరు ఎందుకు మాట్లాడుకుంటుర్రు అని చెప్పేసి మాట్లాడుతుండు. అంటే నాకు ఇక్కడ ప్రియారిటీ లేనట్టు.
అట్లాంటి ఏముండవు.
అసలు నేను అసలు నేను అంటే నాకు నాకేం సంబంధం లేదు దీంట్లో గొడవలో, కానీ నన్ను నేను మధ్యలో బుక్ అవుతున్నా అంతే. ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
శ్రీ, ఒక అమ్మాయి అంత మీద మీద పడి ఆమెకి ఇష్టం అని చెప్పి నీతో నువ్వు డైరెక్ట్ అని అంటే ఏం చేస్తావు శ్రీ?
అద్భుతం ఏం పనిరా నీకు?
నువ్వు ఆ లీనియన్స్ ఇస్తేనే కదా అప్పుడు నువ్వేం చే
ఎవరు ఏం నేనేం చేయలే, జస్ట్ పోయినా హెల్ప్ కోసం పోయినా, హెల్ప్ చేయమంటే ఆ పిల్ల
తర్వాత
వదిలే.
ఇష్టపడుతున్నా అని చెప్పిందని
తర్వాత అయినా సరే కాల్ దాంట్లో ఆ పిల్ల అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి అది ఇది అన్న, ఆమె మైండ్ డిస్టర్బ్ చేసుకొని మరి దానికి దీనికి నాకు ఉండాలనిపిస్తలేదు నైని అక్క నువ్వు వదిలే అని చెప్పేసి అని అంటుంది. డైరెక్ట్ రికార్డింగ్స్ కూడా ఉన్నాయి నా తను.
గతము నేనే వదులుకున్నా, అది నన్ను వదలదే.
అందుకే ఫైనల్ చెప్పేసినాను. మా అంటే ఇప్పటి నుండి ఇండివిజువల్గా వీడియోస్ చేసుకుంటున్నాం. ఆయన ఛానల్లో ఆయన వీడియోస్ చేసుకుంటాడు బాయ్స్ కంటే, నేను నా దాంట్లో చేసేసుకుంటాను.
రేయ్ ఏంది
ఈయన కూడా యాక్సెప్ట్ చేసినాడు.
నేను చెప్పినా అన్న, నేను నాది ఏం లేదన్న అక్కడ. లైక్ నేను నాది నేను జెన్యున్గా హార్ట్ఫుల్గా చెప్తున్నా. నాకు ఇంకేం చేయాలి, వినకపోతే ఏం చేస్తావు? ఆ పిల్ల ఏదో అన్నదని ఇప్పుడు నన్ను బయట వంద మందిలో చేస్తారు, వంద మంది కోసం గొడవ పెట్టుకోలేను కదా రోజు.
వంద మంది కోసం అయితే హాస్టల్ దాకా వెళ్ళట్లేదు కదా.
వంద మంది కోసం పోవట్లేదు అంటే ఏదో ఒకటి హెల్ప్ కావాలన్నప్పుడు వాళ్ళు ఎమర్జెన్సీలో మనం చేస్తాం కదా అన్న.
అమ్మాయికి మిడ్ నైట్ హాస్టల్ ఓపెన్ ఉందని చెప్పేసి ఇటు వరకు తీసుకురావడానికి దానికి దీనికి కార్లు తీసుకొని పోతాడు ఆయన. అంటే వంద మందిని తీసుకురాలేదు కానీ అమ్మాయిని ఒకటే తీసుకొచ్చినాడు.
ఇంకొక అమ్మాయితో మాట్లాడితే పిల్లకి నచ్చదు కదా, మీరు లవర్స్ కదా.
నేను చెప్పినా అన్న అది తప్పే, కాలు పట్టుకున్నా ఇంకేం
ఫస్ట్ నుండి ఇవన్నీ
నువ్వు చెప్పినావా?
చేయమంటావు?
చెప్పినా మాకు
లేదు
నేను ఆ రోజు ఎమర్ వెళ్ళిపోయినా అన్న, ఆడ వేరే వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు బాయ్స్ వేరే బాయ్స్ ఉన్నారంటే వెళ్ళిపోయినా సడన్గా. సర్లే చెప్పా వచ్చినాక చెప్పాలంటే ఎట్టి ఇడికే తీసుకొని వచ్చింది, బయటికి ఎడికి తీసుకోపోలే కదా.
పోయి వదిలే, కామన్ అని లైట్ తీసుకో.
లేదు శ్రీ, ఏ నువ్వు ఈడికి వచ్చినాక ప్లేట్ ఫిరాయించకు, నాకు కూడా అయితలేదు, నేను కూడా వదిలేస్తాను చెప్పినాడు ఆయన. కెమెరా కెమెరా పెట్టినందుకు ఇవన్నీ మాట్లాడుతుండు సింపతి కోసం.
వదిలేకి రారా, ఎన్ని రోజుల నుంచి ఉన్నావు?
సింపతి నాకే అవసరం అన్న ఇప్పుడు, నాకే.
ఏ వంశన్న లే,
పోనీలే, ఒక్కసారి వదిలే.
ఇది ఒకటి ఫస్ట్ ఆమె తీసుకొచ్చిండు సరే అని నేను లైట్ తీసుకొని మళ్ళీ మాట్లాడుతుండే. ఆ పిల్ల రికార్డింగ్స్ పెట్టడం అయ్యింది.
నేనేం చేయాలి? నేను బ్లాక్లో పెట్టినా ఈమె బ్లాక్లో పెట్టమంటే పెట్టదంట రికార్డింగ్. నాకేం ఆమె చేయొద్దని చెప్పు అంటుంది, నన్ను ఏం చేయమంటావు?
ఆమె ఈయన వల్ల ఈమె వల్ల ఆయన ఈయన వల్ల ఆమె సఫర్ అవుతుందంట శ్రీ. ఎగ్జామ్స్
ఎందుకు సఫర్ అవుతుంది?
అది దీనికి ఎందుకు?
రాయలేకపోతలేదంట, చదువుకోలేకపోతుందంట. ఇప్పుడు నాకు కూడా ఉంటుంది కానీ నేను లొల్లి పెట్టుకున్నందుకు ఆమె ఇట్లా.
ఈవేళ ఆమె సఫర్ అవుతుంది అసలు.
ఆ, నువ్వు అలా ఏం చేయకపోతే ఎందుకు అట్లయితుంది?
అదే కదా మాది.
వాళ్ళకి ఇస్తుంది, లీనియస్ ఇంకొక
నాకు
మరి అమ్మాయికి ఇష్టం అని
అమ్మాయికి.
అర్థం కావట్లేదు నేను ఏందో ఆ పిల్లని తెచ్చుకొని ఇక్కడికి
చెప్పేస్తుంది.
ఆ పిల్లకి వానికి నువ్వు ఉన్న తర్వాత ఇంకొక అమ్మాయిని చేస్తాడు.
వచ్చినప్పుడు.
ఈయనకు అవసరం లేదు.
ఫస్ట్ ఆ పిల్లకి సెన్స్ ఉండాలి, ఉన్న తర్వాత రానికి ఆ పిల్లకి.
ఆమె ఏమన్నా తెలుసా, నైని అక్క నువ్వు ఉన్నావని తెలియక నా ముందు నుండి నేను లవ్ చేస్తున్నా, నువ్వు ఉన్నావని కామైనా కానీ నాకు ఇష్టమే అని చెప్పేసి చెప్పేసింది. నువ్వు చూడు కావాలంటే.
అవును చెప్తే అసలు దానికి నేను ఏం చేస్తాను?
వాడు వచ్చి వచ్చి నీ కోసం వచ్చింది అప్పట్లోనే.
నా పిల్ల చెప్తే ఏం చేస్తా అంటున్నా.
ఆ, ఆమె కోసమే వచ్చి ఆ, ఈయన కోసమే వస్తుంది ఆమె.
ఇవన్నీ చెప్పింది
ఇప్పుడు నేను వచ్చింది నీకోసం కదా అంటున్నా అన్న.
మరి స్టార్టింగ్ ఎయిట్ మంత్స్ అయినా సరే అప్పుడు రాలేగా ఇట్లాంటి ఇష్యూస్ వచ్చినాయా? వచ్చినాయా?
అసలు మాకేం తెలుసు
అప్పటి నుండి ఆమెకి ఇష్టం అంటే మాట్లాడుకుంటురంట అంటే
నువ్వునారే
అవును అదే రాత్రి తెల్లారులు నేనే మాట్లాడినా, నీకు చెప్పిందా ఫోన్ చేసి తెల్లారులు మాట్లాడుతున్నామని? తెల్లనప్పుడు మాట్లాడదు.
చిన్నపిల్ల చేయకుండా పో.
లేదు శ్రీ, బాధ్యతతోనే చెప్తున్నా, నాకు వద్దు అని చెప్పి.
బాధ వాడాల్సిన అవసరం లేదు, అన్నీ పట్టించుకోదు. చిన్న చిన్న పెద్ద పెద్ద ప్రతి
నేను ఎక్స్క్యూజ్ చేస్తున్నా, నా మైండ్ నేను కంట్రోల్ చేసుకుంటూ వస్తుంటే అది ఇంకా ఎక్స్ట్రీమ్ అయిపోతుంది.
నా పిల్లలతో మాట్లాడతాను
ఆ పిల్ల ఆ పిల్ల ఛాన్స్ ఇయ్యట్లే, వంశీయే కావాలి అని అంటుంది.
నేను మాట్లా మాట్లాడతా పిల్లలు వచ్చినప్పుడు ఊరికే ప్రతిదానికి నొల్లి పెట్టుకొని కూర్చుంటుంది.
నేను ఈ మాటకు వాల్యూ ఇచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నందుకు ఆమె వచ్చినాక మళ్ళీ ఇవే రిపీట్ అవ్వద్దు.
చిన్నదానికి పెద్దదానికి నేను మాట్లాడతా పిల్లతో ఏమో పోయి మాట్లాడుతా పోరే నువ్వు.
ఏమైంది మళ్ళీ ఏమైంది?
అంటే మేము ఇద్దరం ఒక డిసిజన్ తీసుకొని బ్రేకప్ అని చెప్పేసి అని అనుకున్నాము.
ఎవరికి చెప్పారు మీరు బ్రేకప్ అని? అంటే మీ ఇష్టమా? మీ ఇద్దరు ఓన్ డిసిషన్తో మీరు ఇద్దరు బ్రేకప్ చేసుకుంటే బ్రేకప్, ప్యాచప్ చేసుకుంటే patch up.
ఓన్ డిసిషన్ అను Own decision అనుకున్నాం. తర్వాత శ్రీతో పోయి డిస్కస్ చేసినాం, పలానా పలానా ఇష్యూ కోసం ఇట్లా అయ్యింది అని చెప్పేసి చెప్పినాను.
మరి క్లారిటీ లేదా నువ్వైనా ఏం చేస్తున్నారు? దీనికంటే దిమాగ్
నాకు తెలియదు అక్క, నేను చాలా నేను నా సఫర్ నీకు అర్థమవుతలేదు. ఎంతున్నా మీది ఇంకా మీరు ఎట్లా అంటే మీ ఆడోళ్ళు ఆడవాళ్ళు చూసుకుంటారు కానీ మీ ఏడుపులు మీకే తెలుస్తాయి కానీ మా ఆడ అబ్బాయిల ఏడుపులు మీకు తెలియదు.
కొంచెం ఇటు జరుగు. ఆ.
ఏమున్నా బాత్రూంలో కూర్చొని ఏడుస్తాం మేము.
ఎక్కడ అమ్మ నాయన
ఈ మా బయటకు వచ్చి చూపించుకోవాలి నేను అసలు.
కెమెరాకి కనిపిస్తలేదు, ఇటు వచ్చి ఈడొచ్చి మాట్లాడు.
ఉమ్.
అదొకటే ఇప్పుడు కెమెరాదే ఇంపార్టెంట్ ఇప్పుడు.
కనిపిస్తుందా? చెప్పు. ఆ, చెప్పు. మీరేం కథలు దింగుతురో నాకు తెలియదు కదా, ఒకసారి ప్యాచప్ అని.
శ్రీతో మాట్లాడిన ఆ ప ఆ పర్సన్ గురించి లొల్లైనప్పుడు ఆ పర్సన్ నాకు ఇట్లా ఇట్లా voice recording so and so అది ఇది అని చెప్పేసి చెప్పిన.
ఉమ్. ఉమ్.
డైరెక్ట్ నాతోనే వదిలే అని చెప్పేసి చెప్తుంది ఆమె అని అంటే, సరే ఆయన నీకోసం వచ్చింది కదా వదిలేసే.
ఆయన బ్రేకప్లో గిరి అవడం లేదు, నాకు అర్థం కాదు. మీరు ఈ మొన్నటి నుండి ఒక నా మాట నాలుగు నెలల నుంచి కావచ్చు, మీరు నాలుగా మూడు నెలలు కూడా రెండు నెలలు కూడా అవుతలే కదా. మరి ఇప్పుడు ఏందిరా వంశీ నాకు అర్థం కాదు. దా
నేను చెప్ నేను ఏం చేయాలక్క, నా చే- తప్పు చేసినా అని చెప్పినా కదా, నా అన్నారు ఇప్పుడు సరే ఒప్పుకున్నా నేను, అది నా చేసినానో లేదో కూడా నాకే క్లారిటీ లేదు. మీరు ఆ రుద్దడం వల్ల నేనేమనుకున్నా సరే చేసిరు ఒప్పుకున్నా అనుకున్నా నేను.
ప్రాంక్ చేస్తురా లేకపోతే ప్రాంక్ చేస్తురా?
శ్రీతో మాట్లాడితే శ్రీ ఏమన్నాడు, నువ్వు పో ఏం బాధపడకు చేయకు, నేను ఆ పర్సన్ వచ్చినప్పుడు నేను మాట్లాడతా, ఆ పర్సన్ పిలిపిద్దామని చెప్పేసి అని అన్నారు.
ఏం ప్రాంక్ అక్క ఇంత సీరియస్ అవుతుంటే?
నేను కూడా అదే చెప్పిన.
ఇప్పుడు మీరు డిసిషన్ తీసుకున్నాక అలా అడగద్దు. అక్క ఏం చేయాలి అని అడిగితే ఏదో ఒక మొడ్డలో ఆన్సర్ ఏదో ఒకటి దెంగుతాం మొహం మీద, ఇట్లా కాదు గిట్లా అని చెప్తాం. ఇప్పుడు మీరు ఓన్ డిసిషన్ తీసుకొని వచ్చి కథలు దెంగుతా అంటే నేనేం ఆన్సర్ ఇవ్వాలి మీకు?
ఇంకెన్ని రోజులు అక్క, ఆల్రెడీ చేస్తున్నాం కదా అక్క చాలా రోజుల నుండి.
ఏంద్రా నేనేమో క్లారిటీ వీడియో కోసం చూస్తే మీరేమో బ్రేకప్ వీడియోలు ఇస్తా అంటారు.
అదే ఇంకేం క్లారిటీ అక్క, ఇదే క్లారిటీ అవుతుందేమో, అదే లాస్ట్ క్లారిటీ.
ఇదా క్లారిటీ వీడియో అంటే?
క్లారిటీ వీడియో ఇదే కదా అక్క బ్రేకప్ అని చెప్పేసి అని అనుకున్నాం.
ఇదే ఇంకా క్లారిటీ, జనాలకు కూడా వాళ్ళు తెలియాలి కదా.
శ్రీప్రభ వచ్చినాక అమ్మాయితో మాట్లాడినాక ఒక ఛాన్స్ ఇవ్వు అది ఇది అని చెప్పేసి మాట్లాడి శ్రీప్రభ మాటకు వాల్యూ ఇచ్చి సరే ఆ తర్వాత మళ్ళీ ఇట్లాంటివి రిపీట్ అయితే అసలు బాగాలేదు.
మరి ఇంకేంది ఆ పిల్లతో మాట్లాడడం డిసిషన్ తీసుకుందాం నైని.
నేను అదే చెప్పిన, నువ్వు మాట్లాడినాక నేను డిసిషన్ తీసుకుంటా ఇప్పుడు అని చెప్పేసి అని అన్నా.
మరి నా దగ్గరకు వచ్చి ఎందుకు బ్రేకప్ అని చెప్తున్నారు?
శ్రీతో సో సో ఇట్లా మాట్లాడిన బ్రేకప్ అంటుంది చెప్తున్నా.
ఇప్పుడు దీని వీడియో కొట్టి మరి పబ్లిక్ ఏమనుకుంటారో చెప్పు. మీరు ఫిక్స్ అయ్యి పబ్లిక్ని ఎందుకు వాగం చేయడం తప్ప ఏం లేదు. ఇన్ని రోజులు మీకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ, మిమ్మల్ని చూసిన వాళ్ళు కానీ, లక్ష అరవై వేలు రెండు లక్షలు ఈజీ పోతున్న వీడియోస్కి మీరేం రెస్పెక్ట్ ఇచ్చినట్టు చెప్పురా వంశీ.
నేనేం చేయను,
రెస్పెక్ట్ ఇస్తున్నాం కాబట్టి అలా క్లారిటీ వీడియో కొట్టినాం.
ఇప్పుడు అది దాన్ని వదిలేసి ఉంటావా వంశీ? ఆహా వంశీ,
నేను ఆల్రెడీ చెప్పినాక, నేను ఆల్రెడీ ఇంట్రోలో మాట్లాడుతూ ఉంటే నేను చెప్పిన, నాతో అయితే ఇంకో ఇంకో అమ్మాయి దగ్గరికి అయితే నేను పోను, నాతో అవ్వదు కూడా అది. నేను ఇంకా మాట్లాడేదే మాట్లాడి నాకు నాతో నేను వద్దాక అవన్నీ ఇంకా నాకు వద్దు అసలు.
వాడికి నువ్వు అంటే ఎంత ఇష్టమో తెలుసు కదనే, చిన్న చిన్న వాటికి
చాలా ఇంకా మస్తు అయింది, ఇడికే మస్తు ఇదైపోయింది, చేసిన మస్తు చూసిన ఈ పది రోజులు, లాస్ట్ పది రోజులు ఇరవై రోజులు మస్తు మస్తు చూసిన, వద్దు.
మరి ఇప్పుడు ఏం మాట్లాడాలి నేను? నేను
నేను ఆ రోజు పోయింది ఒకటే, ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఇంకొద్దు చాలు.
అరే నువ్వు తప్పేరా అసలు, వాడు తప్పే అంటున్నాడు కానీ.
అసలు నాకు అర్థం కావట్లేదు అది, అది నిజమా అబద్ధం, అసలు అది ఏందో కూడా తెలుస్తలేదు.
తప్పుని ఒకసారి ఎక్స్క్యూజ్ చేస్తారు, పదే పదే ఎక్స్క్యూజ్ చేయరక్క. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దు ఒక తప్పుని.
సరే మీరు శ్రీప్రభ మాట్లాడినప్పుడు నేను కూడా కోమలతో మాట్లాడితే ఇప్పుడు నేనేం ఆన్సర్ ఇవ్వలేను, నేనేం ఓన్ డిసిషన్ తీసుకునే స్టేజ్లో నేను కూడా లేను. మీరేమైనా నన్ను ఓన్ డిసిషన్ అడిగి అక్క ఇట్లా అన్ అనిపిస్తుంది అంటే నేను ఏదైనా ఆన్సర్ ఇవ్వగలను, అర్థమవుతుందా? ఆయన కోమలికి కూడా నేను ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయిపోయినాక దాన్ని నెత్తి దెంగుతాను మంచిగా, దానికి మంచిగా ఇట్లా నాటకాలు దెంగకు మంచిగా నీ ఆ లైఫ్లో నువ్వు నన్ను.
అది వెళ్ళిపోయింది కదా ఇంకేంది, ఇంటికి పంపించేసినాం కదా.
వెళ్ళిపోయిన వాయిస్ రికార్డింగ్స్ ఎందుకు వస్తున్నాయో మరి. నా సెకండ్ నెంబర్ ఆమెకు తెలియనే తెలియదు.
సర్లే నాయన రాని, సరే రాని, వచ్చిన వస్తే ఏమైనా పెట్టుకోరు, అది పిచ్చిది, మనం పిచ్చోళ్ళం కాదు కదా, చిన్న సరే పిచ్చిది తలకాయ తిరుగుతుంది దానికి. ఈ ఇప్పుడు అట్లనే ఉంటాయి ఈ లవ్వులు, అట్రాక్షన్స్ అట్రాక్షన్స్ తొక్కలు.
బ్రెయిన్ ఉన్న వాళ్ళు కూడా అట్లా చేస్తురుగా, అది ప్రాబ్లం అవుతుంది.
తెలుసుకొని మాట్లాడు, అసలు బాగుంటుంది.
నువ్వు ఇద్దరు ఒకటి, నాకు తెలియదు మీరు ఏమన్నా మాట్లాడుకోరు, నాకెందుకు.
సో గైస్ చూసి చూసినారు కదా ఎందుకు నవ్వుకుంటున్నాం పిక్చర్ లెక్క అని అనుకుంటే. సో అందరితో వీడియో కొట్టగా చాలా డేస్ అయ్యింది. మేమిద్దరం మాట్లాడుకొని అంటే మాకు మాకు వంద ఉండదు, విడిపోయే వరకు వచ్చినా సరే అది అవ్వని పని.
ఏ నూటికో కోటికో నాకై పుట్టిన ఒక్కడు నువ్వేలే, నే పుట్టిన వెంటనే.
నువ్వు ముసి ముసి నవ్వులు నవ్వకు, చెప్పు మాట్లాడు.
సో గైస్ ఏం లేదు, జస్ట్ ప్రాంక్ చేసాం అన్నమాట అందరి మీద. అందరు షాక్ అయ్యారు, ఏమయ్యో తిట్టుకుంటారేమో తర్వాత ప్రాంక్
ఇంకా సగం మందితో చేయలేదు, అంటే ఎవరు లే వాళ్ళు లేరు కాబట్టి. సో ఏంటంటే మేము అనే పర్సన్స్ విడిపోము అసలు కాని పని.
లేరు కాబట్టి.
వంద లొల్లిలైనా సరే కూర్చొని సాల్వ్ చేసుకుంటాం, అది నెల కానీ రెండు నెలలు కానీ. అండ్ మేము ఎందుకు ఇంత సడన్గా మీకు చేయాల్సి వచ్చింది అని అంటే, ఈ లాస్ట్ టెన్ ట్వంటీ డేస్ నుండి మా వీడియోస్ వల్ల మేము ఒకటే కాదు, నేను ఒకటే కాదు, వంశీ ఒకటే కాదు, బాధపడి ఏడవడం వల్ల సో మా దాంట్లో ఉన్న వాళ్ళు కూడా నైన్ ఎందుకు ఇట్లా సఫర్ అవుతుందని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. వాళ్ళకన్నా ఎక్కువ ఇంపార్టెంట్ మీరు అనమాట మాకు. అంటే సపోర్ట్ చేసే ఫ్యాన్ పేజెస్ కానీ ఫ్యాన్ పేజెస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ మమ్మల్ని ఇంకా అంటే నా నా కామెంట్ సెక్షన్లో చదువుతుంటాం కదా, కొంతమందికి నేనంటే ఇష్టం, కొంతమందికి వంశీ అంటే ఇష్టం.
సబ్స్క్రైబర్స్
సో వాళ్ళందరికీ మేము ఇట్లా ఏడ్చి బాధ పెట్టి బోర్ కొట్టొద్దు అన్నట్టు సడన్గా మాట్లాడుకొని ఈ ప్రాంక్ అనేది చేసాం. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కోమలి మ్యాటర్ కూడా నిజంగానే మేము కోమలితో మాట్లాడినాం, రేపు వస్తా అని చెప్పేసి అన్నది. ఇవన్నీ కాదు, శ్రీప్రభ, నేను, వంశీ, మౌనికక్క, సోన్స్ అందరం కూర్చొని ఆ పిల్లతో మాట్లాడతాము. ఆ పిల్లతో మాట్లాడి
మేము లైక్ ఆ పిల్లని డిస్కరేజ్ చేయకుండా ఆ పిల్ల ఫీల్డ్ ఆ పిల్లది లైక్ యాక్టింగ్ అంటే లైక్ వీడియోస్ చేసుకుంటుంటే చేసుకోమని చెప్తాం. లైక్ అందరు డిసిషన్ తీసుకొని ఆ పిల్ల ఉండాలనుకుంటే ఉంచుతాం. అండ్ ఇంకోటి ఏంటంటే లేదు.
ఆ పిల్ల ఇక్కడికి వస్తే ఏం ప్రాబ్లం లేదు, కానీ నాకు వంశీకి మాత్రం మధ్యలో రావద్దు. ఇక్కడికి వచ్చి తన యాక్టింగ్ ఉన్నా నీ ఓకే, నా వంశీ వరకు రాకపోయినా సరే నేను నా ఓన్ చెల్లి లెక్క చూసుకుంటా. ఎందుకంటే ఒక పర్సన్కి ఇంతగానో మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు సడన్గా వంశీతో క్లోజ్గా ఉంటే నేను తీసుకోలేను, నాకు వేరే వేరే థాట్స్ వస్తాయి వంశీ అప్పుడు. సో నేను చెప్పేది కరెక్టే కదా. మేము మేమందరం కూర్చొని మాట్లాడి ఆ పర్సన్తో మాట్లాడిన తర్వాతకి ఆమె ఫీల్డ్ కోసం మేము అన్నీ చేస్తాము. మేము మా దాంట్లో మేము అందరం అక్క చెల్లెళ్ళకి ఎట్లయితే ఉన్నామో, మౌనికక్క జున్నక్క నన్ను ఎట్లయితే చూసుకుంటారో మేమందరం కలిసి ఆమెని అట్లనే చూసుకోవడానికి ట్రై చేస్తాము. ఆ పర్సన్ వచ్చి కూర్చొని మాట్లాడితే తర్వాత ఏంటి అని చెప్పేసి మనకు తెలుస్తుంది. సో ఈ వీడియో జస్ట్ మీకోసం, మీరు ఫన్ ఎంటర్టైన్మెంట్ ఫన్ ఎంటర్టైన్మెంట్ ఏం లేదు. వీళ్ళకి సడన్గా మేము కలిసిపోయి ఏదైనా వీడియో కొడితే వాళ్ళు నమ్మలేరు, ఏంద్రా సడన్గా ఏంద్రా సడన్గా అని అనుకుంటారు. అదే బ్రేకప్ మీద ప్రాంక్ అని చెప్పేసి వాళ్ళకి ప్రాంక్ అని చెప్పలేదు, ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళే అనుకోవాలన్నమాట. సో ఆ బ్రేకప్ అని చేస్తారు, వాళ్ళు రియాక్ట్ అయ్యి మాట్లాడతారు కాబట్టి ఎంతో కొంత అట్లా చేసినాము. సో ఎవరు మనసుకు తీసుకొని మళ్ళీ మమ్మల్ని తిట్టకండి.
సో సో ఈ వీడియో ఫుల్గా చూడండి ఫస్ట్, చూసి
నేను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా ప్రోమోలు అయ్యు, నేను ఇప్పుడు చెప్పింది ఈ వీడియో ఫుల్ చేయండి, చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
ఫుల్గా చూడండి.
ఇది ప్రోమోలు వేయను
సగం చూసి కింద కామెంట్లు పెట్టి మమ్మల్ని వద్దు ప్లీజ్.
అనమాకండి అయ్యా, అనమాకండి అయ్యా.
ఫుల్
లసాని వారి పద్యమా, విశ్వనాథ వారి ముత్యమా ముత్యమా కాళిదా.
చూసి ఎంటర్టైన్ అవ్వండి, ఏదో ట్రై చేసాం.
సో గైస్, మీరు అందరూ ఎప్పుడు మా ఫ్యామిలీ మెంబర్సే. మాకు ఎన్ని ఛానల్స్ ఉన్నాయో, one million channel, two million channel, అంతమందికి మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని బాధ పెట్టాలని ఇంటెన్షన్ మాకు ఉండదు, అది రానివ్వం కూడా. సో మేము మీరు మాకు సపోర్ట్ చేయండి, మీకు కూడా అట్లనే ఎంటర్టైన్మెంట్ ఇస్తాము. Bye guys.